Wild card versus old contestants మధ్యన ఫైర్ మామూలుగా లేదనుకోండి. ఇంకా హౌస్మేట్స్ అందరికీ సంబంధించిన కొన్ని ఫొటోస్ అయితే మెడలో వేసి నామినేషన్ చేయాలంటూ చెప్పుకుంటూ వచ్చేస్తాడు బిగ్ బాస్. అయితే మొత్తం ఆరుగురు మంది హౌస్మేట్స్ అయితే ఈ వీక్ నామినేట్ అవుతూ వచ్చేసారు. ఇక గౌతమ్ వచ్చి రాగానే విష్ణుప్రియతోనే ఒక ఫైర్ మొదలు పెట్టేశాడు. మెహబూబ్ కిరాక్ సీతని నామినేట్ చేసుకుంటూ రాగా మరోవైపు టేస్టీ తేజ మణికంఠని సైతం నామినేట్ చేస్తూ వచ్చేసాడు. ఇక హరితేజ పృథ్వీని నామినేట్ చేసుకుంటూ వచ్చేసింది. ఇలా మొత్తానికి హౌస్లో అయితే 6 మెంబర్స్ నామినేట్ అవుతూ రావడం జరిగింది. ఇక హౌస్లో ఉన్న ఓల్డ్ కంటెస్టెంట్స్ న్యూ వైల్డ్ కార్డ్స్కి ఇద్దరిని నామినేట్ చేయాలని చెప్పగా అక్కడ మెహబూబ్ని అలానే గంగవ్వని నామినేట్ చేసుకుంటూ వస్తారు. ఇలా పృథ్వీ, యశ్విని, సీత, గంగవ్వ, మెహబూబ్, విష్ణుప్రియ వీరందరూ అయితే నామినేట్ అవుతూ కనిపించేశారు. అలానే మరో ట్విస్ట్ అయితే బిగ్ బాస్ రివీల్ చేయబోతున్నాడు రేపటి ప్రోమో ద్వారా. అయితే ఇప్పటికే ఒక్కొక్క వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ ఇచ్చి పడేసిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ మణికంఠకి కూడా ఘాటుగానే వైల్డ్ కార్డ్స్ నుండి ఫైర్ మొదలవుతూ కనిపించేసింది. కానీ సైలెన్స్ని కంటిన్యూ చేస్తూ వచ్చారు. కానీ ఇక్కడ పృథ్వీ మాత్రమే ఎక్కువగా హరితేజతో ఆర్గ్యూతో మొదలు పెట్టడం జరిగింది. ఎలా అయినా వైల్డ్ కార్డ్స్కి ఓల్డ్ కంటెస్టెంట్ ఇచ్చి పడేద్దామంటూ ప్రిపరేషన్లోనే కనిపిస్తూ ఉన్నారు.